Hi friends, welcome back to my my channel Joy of Living. నేను మీ జ్యోతిని మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసి దీపావళి పండగ రోజు వీడియో అండి. అలాగే కార్తీక మాసంలో శివుడి గుడికి వెళ్ళినప్పుడు అభిషేకాలు చేసేటప్పుడు అలా తీసిన ర్యాండమ్గా తీసిన వీడియో అనమాట. అంటే అంతా ఒక్కరోజు వీడియో కాదండి, నేను ఒక ఫోర్ డేస్ అలాగా అభిషేకానికి వెళ్ళినప్పుడు తీసిన వీడియోస్ కూడా నేను ఇందులో పెట్టానన్నమాట. అందుకే ర్యాండమ్గా తీసిన వీడియో అని చెప్పి చెప్తున్నాను. దీపావళి ఫెస్టివల్కి ఇలా చేసుకున్నాము మేము. చాలా సింపుల్గానే ఫెస్టివల్ అనేది చేసుకున్నాము. మార్నింగు మామూలుగానే పూజ అది చేసుకున్నాను. ఇంకా ఆ రోజు పండగకి, దీపావళి పండగ రోజు ఏదో స్పెషల్ చేశాను. నేను ఆ స్పెషల్స్ అనేది వీడియో తీయటం మర్చిపోయాను. సో అందుకని నేను ఇందులో ఇంక్లూడ్ చేయలేదన్నమాట. ఇంకా నైట్ అయిన తర్వాత ఇలాగ లైట్స్ అవన్నీ పెట్టిపించుకున్నాను. ఇంటి ముందు లైట్స్ అవన్నీ అరేంజ్ చేసుకున్నాను. అలాగే ఇంటి ముందు కూడా కొంచెం ఫ్లవర్స్తో అలాగా లైట్గా డెకరేషన్ చేసుకున్నాను. ఏదో ఉన్న ప్లేస్లోనే కొంచెం లైట్గా నాకు వచ్చినట్టు డెకరేషన్ చేసుకున్నాను. మెయిన్గా నాకు ఫ్ల ముగ్గులు డిజైన్స్ అవి అనేది కొంచెం ఎట్లయినా చాలా తక్కువే రావు, అంత బాగా రావన్నమాట. ఇంకా అవన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత ఇంకా ప్రమిదలు అవన్నీ కూడా నేను మార్నింగే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇల్లంతా సెట్ చేసుకుంటున్నాను. ఇల్లంతా రెడీ చేసుకొని ఇంకా టపాసులు అవి కాలవటానికి రెడీ అవుతున్నాం అనమాట. ఇంకా అవే కొన్ని నేను వీడియోస్ తీశాను, ఆ వీడియోసే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా క్రాకర్స్ అవి కొన్ని తీసుకొచ్చుకున్నాము, ఎక్కువేం కాదు కొన్నే తీసుకొచ్చాము. ఆ క్రాకర్స్ అవన్నీ కాల్చేది అదంతా కూడా వీడియో తీసి మీకు పెట్టాను. ఇంక ఇలాగా ఇంటి ముందుతో కొంచెం చిన్నగా సింపుల్గా రంగోలీతో డిజైన్ వేశానన్నమాట. ఈ బుడ్డది మా ఇంటి పక్కన ఉంటుంది కదండి, వర్షిణి దీని పేరు. ఇంకా అది కూడా అసలు భయం లేకుండా ఎలా టపాసులు కాలుస్తుందో చూడండి. కాలిన చిచ్చుబుడ్డికే మళ్ళీ క పెట్టబోతుందనమాట. ఇంకా ఇలాగా మొత్తము ఇంటి బయట అలాగే ఇంటి లోపల చిన్నగా కొంచెం డెకరేషన్ చేశాను. మరీ పెద్దగా ఏం కాదు, చిన్నగా సింపుల్గా ఏదో నా దగ్గర ఉన్న ఫ్లవర్స్తో అలాగా సింపుల్గా ఇలాగా డెకరేషన్ అది చేశానన్నమాట. దేవుడి గుడి ముందు, అలాగే దే ఇంటి ముందు, వాకిలి ముందు, అలాగే మెయిన్ గుమ్మం ముందు అవన్నీ రెడీ చేసుకొని ఫ్లవర్స్తో అది కొంచెం డెకరేషన్ అది చేసేసి దీపాలు అవన్నీ పెట్టుకున్నాను. ఇంకా బయట లైట్స్ అవన్నీ కూడా పెట్ అరేంజ్ చేసుకొని ఇంకా క్రాకర్స్ కాలుస్తున్నాం అనమాట. అవి కూడా ఫొటోస్ దిగితే కొంచెం మెమరబుల్గా ఉంటాయి అని చెప్పేసి ఫొటోస్ దిగి వీడియోస్ దిగుతున్నాం అనమాట. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెట్టడానికి కూడా కొంచెం ఫొటోస్ అవి దిగాము. ఇంకా అదంతా దీపావళి పండగ రోజుది షేర్ చేశానన్నమాట మీకు. ఇది వచ్చేసి కార్తీక మాసంలోని ప్రతిరోజు ఎక్కువ శాతం వెళ్ళలేదులేండి, వెళ్ళినప్పుడు తీసిన రేడంగా తీసిన వీడియోస్ అనమాట. ఇదిగోండి ఇలాగా అభిషేకానికి అంతా రెడీ చేసుకుంటాము. సోమవారం అయితే ఫోర్ కల్లా వెళ్ళిపోతామండి. మండేస్ అప్పుడు కంపల్సరిగా ఫోర్ కల్లా వెళ్ళిపోవాలి, ఎందుకంటే ప్లేస్ ఉండదని ప్లేస్ గురించి అయినా వెళ్తాము. విడి రోజుల్లో అయితే ఫైవ్ థర్టీకి వెళ్తే సరిపోతుంది, సిక్స్ సిక్స్ థర్టీకి అలా స్టార్ట్ చేస్తారనమాట. ఈ మధ్య కొంచెం లంచ్ బాక్సులకి అది ఇబ్బంది అవుతుందని, కంటిన్యూగా వెళ్తే ఇబ్బంది అవుతుందని వెళ్ళదన వెళ్ళనమాట. హాలిడేస్ అవి వచ్చినప్పుడు ఇలా వీక్ ఇలాగ స్పెషల్గా అభిషేకాలు చేస్తారండి. నువ్వుల నూనెతో, తేనెతో, అలాగే నెయ్యితో, పంచదారతో, విభూదితో, అలాగే ఇంకేంటి నువ్వుల నూనెతో ఇలాగ అభిషేకాలు చేస్తూ ఉంటారనమాట. అలాగా కొన్ని కొన్ని విశేషమైన అభిషేకాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పిన ఐటమ్సే మనం రెగ్యులర్గా తెచ్చుకోవాలి అని చెప్తారు. మనకి ముందు రోజులోనే ముందు రోజే మనకి ఆలయం కమిటీ నుంచి వా గ్రూప్లో మెసేజ్ వస్తుందండి, ఈరోజు ఈరోజు ఇది ఉంటుంది, ఈరోజు ఇది ఉంటుంది అభిషేకం అని. ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు మాత్రం కంపల్సరిగా పాలు పంచామృతాలతోనే అభిషేకాలు ఉంటాయి. ఫిఫ్టీన్ డేస్ అయిపోయిన తర్వాత నుంచి రోజుకొక ఐటెంతో ఉంటుందండి. తేనె, పాలు, తేనె, పెరుగు, పాలు, పంచదార, నెయ్యి, అలాగే చెక్ విభూది, అలాగే పసుపు, కుంకుమ, చెరుకు రసము, అలాగే ద్రాక్ష రసము, ఇలా రకరకాల ఐటమ్స్తో వట్టి వేరులతో, తీర్థ తీర్థము నీళ్ళతో అలా అభిషేకాలు ఉంటాయి అన్నమాట. ఏ ఐటెం అయితే చెప్తారో ఆ ఐటెం తీసుకొని రావాలని ముందు రోజే మాకు గ్రూప్లో మెసేజ్ వస్తుంది అనమాట ఆలయ కమిటీ నుంచి. దాని ప్రకారం తీసుకొని వెళ్తాము. ఇంకా అభిషేకం చేసుకున్నవి మనకి ఇష్టమైతే తీసుకొచ్చుకోవచ్చు అనమాట. అంటే మనం యూజ్ చేస్తాము అనుకుంటే తీసుకొచ్చుకోవచ్చు, లేదంటే మానేయచ్చు అనమాట. ఇంకా ఇలాగ అభిషేకానికి వెళ్ళొచ్చిన తర్వాత నైట్ మేము కోటి దీపోత్సవానికి వెళ్ళామండి. కానీ కోటి దీపోత్సవానికి ప్రతి సంవత్సరం మేము వెళ్తాం, కానీ ఏ సంవత్సరం ఇలాగా మేమైతే చూడలేదండి. ఈ సంవత్సరమే ఇలా చూసామన్నమాట. అస్సలు ఫుల్ క్రౌడ్ అండి, లోపలికి వెళ్ళటానికి కూడా అస్సలు లేదనమాట. అక్కడ దాకా వెళ్ళి వెనక్కి తిరిగి వచ్చిందంటే ఇది ఈ సంవత్సరమేనండి, ఎప్పుడూ లేదనమాట. ఎప్పుడు ప్రతి సంవత్సరం ముందే వెళ్ళి ఎప్పుడు ముందే వెళ్ళిపోయి సీట్లకు దగ్గరలో కూర్చొని విఐపి పాస్ తీసుకొని స్వీట్లు సీట్ దగ్గరికి వెళ్ళేసి దీపాలు వెలిగించి అంతా అయిపోయిందాకా ఉండి వస్తామండి. నేను ఆల్మోస్ట్ టూ థౌజండ్ ఎయిటీన్ నుంచో సిక్స్టీన్ నుంచో వెళ్తున్నామండి. ఎప్పుడు ఇలాగ ఫేస్ చేయలేదన్నమాట. ఈసారి మాత్రం అసలు లోపలికి వెళ్ళటానికి కూడా అసలు ఖాళీ లేనంత ప్లేసు, అంత ఫుల్ క్రౌడ్ అండి. ఎటు చూసినా గ్లో ఎటు చూసినా క్రౌడ్ అంటే క్రౌడు, మొత్తానికి జనాలకి చూడటానికి లేకుండా ఫుల్గా క్రౌడ్ వచ్చేసారు. అంత అంత అనుభూతి అనమాట ఇది. అసలు కళ్ళతో చూస్తే కూడా వర్ణించలేనంత అద్భుతమైన ప్లేస్ అండి. ఎవరైనా సిటీలో ఉండేవాళ్ళు కంపల్సరీగా వెళ్ళాల్సిన ప్లేస్ అనమాట. మనకి ఆ సెట్టింగు అవన్నీ చూస్తుంటే మనకి లూజ్ బాంబ్స్ వస్తాయి అనమాట. అంత రియల్గా దేవుడు వచ్చేసి కింద కూర్చున్నాడు అంత అనుభూతి కలుగుతుందండి. చూడటానికి రెండు కళ్ళు కూడా సరిపోవు అనమాట. ఇంకా ఉండంగా ఉండంగా డెవలప్ అయిపోతూ ఉంటుంది కదా, అందుకే ఫుల్ క్రౌడ్తో నిండిపోయి ఉందండి. అసలు మా వల్ల కాలేదనమాట లోపలికి వెళ్ళటానికి, దీపాలు వెలిగించటానికి కూడా వల్ల కాలేదు. ఇంకా మేము ఎమ్మటే బ్యాక్ వచ్చేసాము. మేము వెళ్ళి ఆల్మోస్ట్ సాటర్డే రోజు వెళ్ళామన్నమాట. ఆ రోజు శ్రీనివాస్ కళ్యాణం జరుగుతుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఉంటుందన్నమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవతా విగ్రహాలను తీసుకొచ్చేసి కళ్యాణాలు అనేది జరిపిస్తారనమాట. ఇదంతా చేసే వాళ్ళ వాళ్ళందరికీ యూనిట్ అందరికీ ఎంత thanks చెప్పుకున్నా మనం తక్కువేనండి. అంత అనుభూతిని మనతో పంచుకోవటానికి ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇలాగ అరేంజ్ చేస్తున్నారంటే వాళ్ళకి హ్యాట్సాప్ చెప్పొచ్చండి. అంత బాగుంటుంది అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళాము. మాకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా లోపలికి వెళ్ళటానికి వీలు కాక మేము ఇంకా బ్యాక్ వచ్చేసామండి. ఇంక ఇది కార్తీక పౌర్ణమి రోజు అనమాట. ఆ రోజు మార్నింగే ఎర్లీ మార్నింగే లేచామన్నమాట. త్రీ కల్లా లేచిపోయి ఫోర్ కల్లా గుడికి వెళ్ళిపోయాము. ఎందుకంటే మిగులు తగులు వచ్చింది కదా, అందువల్ల మేము ముందే లేచేసి మార్నింగ్ టైమే ఉపవాసం అంతా ఉండి, అంటే మండే సాటర్డే సండే మండే వచ్చింది. మేము సండే రోజు వెళ్ళామండి. ఇది సండే రోజు మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి త్రీ థర్టీకి అట్లా దీపం పెట్టింది. అది కూడా లైట్గా కొంచెం వీడియో అనేది తీశాను మీకు చూపిద్దామని. ఇంకా ఇలా రెడీ అయిపోయాను గుడికి వెళ్ళటానికి కూడా. ఇంకా గుడికి వెళ్ళిపోయాము మేము. సండే రోజే ఫాస్టింగ్ అదంతా ఉండి అభిషేకానికి వెళ్ళి వచ్చి ఇంకా ఫాస్టింగ్ ఉండి ఆ రోజు మధ్యాహ్నం నుంచి వస్తుందన్నారు, కానీ మేము ఆ రోజే ఉండిపోయామండి. మార్నింగ్ నుంచే ఇంకా బ్రేక్ఫాస్ట్కి బ్రేక్ఫాస్ట్ ఏమి చేయకుండా ఫాస్టింగ్ ఉన్నామన్నమాట. ఫాస్టింగ్ ఉండి అయ్యగారికి స్వయం పాకం ఇద్దామని చెప్పేసి ఇంకా ఆ రోజు ఫాస్టింగ్ ఉండి స్వయం పాకం ఇచ్చేసి, అలాగే దీపదానం కూడా ఇచ్చిన తర్వాత త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వెలిగించిన తర్వాత దీపదానము స్వయం పాకం ఇచ్చేసి ఇంకప్పుడు ఆ రోజు పౌర్ణంతో ఎండ్ ఎండ్ చేసామన్నమాట. ఇది పౌర్ణమి రోజు అండి. ఆ రోజు ద్రాక్ష రసంతో అభిషేకం అనమాట. ద్రాక్ష రసం అభిషేకం చేసుకొని తీసుకొని రమ్మన్నారు. ఆ రోజు ఇంకా గ్రేప్స్ తీసుకొచ్చి నైటే మార్నింగే గ్రేప్స్తో అభిషేకం అదే జ్యూస్ పట్టుకొని తీసుకొని వెళ్ళామన్నమాట. ఇంకా శివుడికి అలాగా అభిషేకం అనమాట. రకరకాల పళ్ళ రసాలతో అలాగే రకరకాల వాటితో అభిషేకం చేస్తారండి. చాలా బాగా చేస్తారనమాట. అసలు శివుణ్ణి రెడీ చేస్తారండి. అసలు ఎంత బాగా రెడీ చేస్తారంటే అంత బాగా చేస్తారు. ఈ నెల రోజులైతే గుడిలో భలే సందడిగా ఉంటుందండి. మార్నింగ్ టైము అభిషేకము, అలాగే ఈవినింగ్ టైము ఆకాశ దీపము అలాగా ఉంటాయి కదా, చాలా బాగుంటుంది, చాలా ఇదిగా ఉంటుంది. ఇదివరకైతే ఆల్మోస్ట్ ఒక టూ ఇయర్స్ అయితే కంటిన్యూగా వెళ్ళేదాన్ని. ఇంక ఇప్పుడు లంచ్ బాక్స్ కొంచెం ఇబ్బంది అవుతుంది పిల్లలకి అని చెప్పేసి వెళ్ళటం మానేశాను. ఇంకా ఒక్కొక్క రోజు లంచ్ బాక్స్ అనేది మార్నింగ్ మార్నింగ్ ఇవ్వకుండా ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ పంపిద్దామని చెప్పేసి ఇంకా వెళ్ళిపోతున్నాను అనమాట అభిషేకానికి. ఇంకా ఒక్కొక్కసారి వీలు కాదు అంటే లంచ్ బాక్స్కి ఇబ్బంది అవుతుందంటే ఇంకా మార్నింగ్ అభిషేకం మానేసి మామూలుగా జస్ట్ ఇంట్లో దీపం అది పెట్టుకొని ఇంకా అభిషేకానికి వెళ్లకుండా ఇంట్లోనే దీపం అది పెట్టుకొని ఉంటున్నాం అనమాట. వీలైనప్పుడు మాత్రం కంపల్సరిగా అభిషేకానికి వెళ్తున్నాము. ఇంకా వాళ్ళే మనకి ప్రసాదం అది రోజుకొక రకము ప్రసాదం కూడా రోజుకొకరు చేయించుకోవచ్చండి. రోజుకొకరు చేస్తారనమాట. అంటే మనము ఈరోజు మనము మన పేరు మీద అభిషేకం అదే ప్రసాదం చేపిస్తాము అనుకుంటే ప్రసాదం చేపియొచ్చు. లేదు అంటే ఆ స్వామిని అలంకరణ చేస్తారనమాట శివుణ్ణి. ఆ శివుడు అలంకరణకు కూడా మనం ఒకరోజు మనీ అనేది పే చేస్తే అలాగే అభిషేకానికి మన పేరు మీద స్వామిని రెడీ చేస్తారనమాట. మనం ఇచ్చిన డబ్బులతో రెడీ చేస్తారు. ఇంకా అలాగా రెడీ చేసిన వాళ్ళకి అలాగే ప్రసాదం ఇచ్చిన వాళ్ళని స్పెషల్గా లోపలికి పిలిచి వాళ్ళకి ప్రసాదం అది ఇచ్చేసి దేవుడి దగ్గర అదే పూజకి అది కూర్చోబెడతారనమాట లోపల. ఇది ఇంకా త్రీ మార్నింగ్ అంతా ఫాస్టింగ్ ఉండి ఇంకా ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీ ఆ టైం అవ్వగానే ఇంకా ఒత్తులు వెలిగించుకుందామని గుడికి వెళ్ళామండి. ఇంక ఈ రో ఈ ఇయరు మిగులు తగులు రాబట్టి జనాలు మాత్రం చాలా తక్కువే ఉన్నారని అనుకోవచ్చు అనమాట. ఎందుకంటే మార్నింగ్ టైము ఉపవాసం ఉండలేని వాళ్ళు మార్నింగ్ టైం వెలిగించుకున్న వెలిగించినట్టున్నారు. అందుకని ఈవినింగ్ టైము చాలా మటుకు తక్కువే ఉన్నారు. కొంచెం ఫ్రీగా ఉందన్నమాట, సీట్ అది దొరికింది. ఎప్పుడైతే అసలు పౌర్ణమికి గుళ్ళోకి వెళ్తానికి కూడా ఖాళీ ఉండదనమాట, అంత ఫుల్ రష్గా ఉంటుంది.
ఈసారి మాత్రం కొంచెం ప్లేస్ ఉందన్నమాట. ప్లేస్ ఉంది, ఇంకా బాగానే వెళ్ళేసి వచ్చేసాము. అభిషేక్ త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వెలిగించడానికి వెళ్ళామండి. వెళ్ళి వెలిగించిన తర్వాత ఇంకా అయ్యగారికి స్వయం పాకము, దీపదానము అవన్నీ ఇచ్చామన్నమాట. దీపదానం అంటే పిండి ద పిండితో చేసిన దీపదానం కానీ, అలాగే ఉసిరికాయలతో చేసిన దీపదానం కానీ, మనకి స్తోమత ఉంటే వెండి దీపము కుంది తీసుకొచ్చి దాంట్లో ఏందో బంగారపు ఒత్తితో వేసి దీపదానం ఇస్తే చాలా మంచిదంటారు. అది మన స్తోమతను బట్టండి, లేకపోతే లేకపోతే ప్రాబ్లం ఏం లేదనమాట. నేను కూడా చిన్నది వెండి దీపదానం ఇచ్చానండి. బంగారపు ఒత్తు అంటే మనకంత అంత వీలు కాదులే, అంత మన దగ్గర అంత స్తోమత లేదులే అని నేను ఇంకా బంగారపు ఒత్తితో దీపదానం అనేది ఏమి ఇవ్వలేదు, వెండి దీపదానం ఇచ్చాను. మామూలుగా ఒత్తి వేసే ఇచ్చానమాట. ఇంకా ఆ రోజు నేను మా వారి ఇద్దరం ఫాస్టింగ్ ఉన్నాము. ఫాస్టింగ్ ఉండి ఆయనతోనే త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వెలిగించాలని అనుకున్నాను ఈ సంవత్సరం, అందుకని ఆయనే వెలిగించారనమాట. నేను మనం చేసిన దానికంటే ఇంటి యజమాని చేసిన దానికి చాలా ప్రతిఫలం ఉంటుంది అంట. అందుకని చెప్పేసి ఇంకా ఆయన కూడా ఆ రోజు ఎందుకో కొంచెం ఫ్రీగా ఉన్నారు, ఇంట్లోనే ఉన్నారు. సరే ఇంట్లోనే ఉన్నారు కదా, మీరే ఫాస్టింగ్ ఉండి మీరే ఒత్తులు వెలిగించుదుగుంది, నేను కూడా ఫాస్టింగ్ ఉంటాను అని ఇంకిద్దరము ఫాస్టింగ్ ఉండి ఇంకా గుడికి వెళ్ళి ఇలా త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వెలిగించేసి, ఇంకా నేను అంతా అయిపోయిన తర్వాత దీపావళి అవన్నీ కొండెక్కిన దాకా ఉండి ఇంకప్పుడు మా మేము బాపనాయనకి స్వయం పాకము దీపదానం అనేది ఇచ్చాను. నేను మాత్రం పిండి దీపతో పిండి దీపం అనేది ఒకటి చేశాను. అలాగే ఒకటి వెండి దీపంతో ఒక దీపదానం, రెండు దీపదానాలు ఇచ్చామండి. నేను చిన్నది దే వెండిది తీసుకొచ్చాను అనమాట. దీప దీప అదే ప్రమిద అనేది దానికి నాకు వచ్చేసి త్రీ హండ్రెడ్ పడిందండి. చాలా లిటిల్ బిట్ అనమాట, చిన్నదనమాట. చిన్న ఒత్తు వేయటానికి వీలుగా ఉండేటట్టు తీసుకొచ్చేసి ఇచ్చామన్నమాట. ఇదిగోండి ఇంకా నేను స్వయం పాకానికి రెడీ చేసుకుంటున్నాను. అదిగో కనిపిస్తుంది కదా మీకు, అదేనమాట. నేను ఎండు దీపం తీసుకొచ్చాను. పి పిండితో రెండు దీపదానాలు అనేది ఇచ్చాను. ఒకటి నా చేతుల మీద, ఒకటి మా ఆయన గారి చేతి మీద ఇప్పించాను అనమాట. ఇంకా ఇలాగా అయ్యగారికి పేర్లు గోత్రనామాలు అవన్నీ చెప్పేసి స్వయం పాకము మనం వేపనాయనకి ఇచ్చేటప్పుడు మనం వాళ్ళు ఒకరోజు తినటానికి సరిపోయే భోజన ఒకరోజు భోజనానికి సరిపోయే స్వయం పాకం అనేది ఇస్తే చాలా మంచిదంట. సో దానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ నేను రెడీ చేసుకొని వెళ్ళిపోయాను ఇంటి దగ్గర నుంచే.
ఒత్తులు అవన్నీ వెలిగించి ఇంకా అప్పుడు ఒకరోజు వేపనాయనకి సరిపోయే భోజనానికి సరిపోయే స్వయం పాకం అనేది ఇచ్చేసిన తర్వాత మేము ఇంకా అలాగే దక్షిణ తాంబూలం కూడా ఇచ్చేసి ఇంకా ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకొని నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసే వెళ్ళి దీపాలు వెలిగించాము. అలాగే స్వయం పాకం ఇచ్చామన్నమాట. ఇచ్చేసి ఇంకా మేము ఇంటికి వచ్చేసాము. I hope ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు bye friends. Thanks thanks for watching.